మ్యాడ్ అందుకే మ్యాడ్ వన్తో కంపేర్ చేసుకోకండి. ఇది more of a mass film, more comedy film, mass moments ఎక్కువ ఉంటాయి.
నెల్సన్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
ఇంకా హీరో ఫైనల్ అవ్వాలి, హీరో ఫైనల్ అవగానే చెప్తా.
హీరో పేరే వినిపిస్తుంది కదా సార్.
హీరో మీకు వినిపించవచ్చు. నేను నెల్సన్ గారు సినిమా చేయడం కన్ఫర్మ్ అయింది నెక్స్ట్ ఇయర్. హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ చేయాలి ఇంకా.
హారిక గారు.
ఓకే, ఒక్క నిమిషం.
మేడం, అంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా టర్న్అవుట్ అయ్యారు. సో మీ టేస్ట్ ఆఫ్ ఫిల్మ్స్ ఎలా ఉండబోతున్నాయి? అంటే మ్యాడ్ చూస్తే హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది. మీ టేస్ట్ ఆఫ్ ఫిల్మ్స్, మీ స్టోరీ లైన్ pick చేసే విధానం ఏంటి?
ఓకే, ఇప్పుడు నా ఫస్ట్ ఫిలిం మ్యాడ్, ఇప్పుడు మ్యాడ్ టూ చాలా కామెడీ జానరాలో తీసాను. And I want to experiment more, listen to more scripts. I personally would want to produce a fantasy film next. So
Okay.
yeah, that's about it. I'd want to listen to more scripts and ఇంకా వేరే జానరాస్ కూడా ట్రై చేసి జనాలు ఎంటర్టైన్ చేయాలనేది గోల్ మాది. యా.
Next, yeah, please.
Okay, Vamsi గారు, ఎక్కడ లాస్ట్ సమ్మర్కి డీజే టిల్లు స్క్వేర్ వచ్చింది, ఈసారి మ్యాడ్ స్క్వేర్. ప్రతి సమ్మర్కి మీ బ్యానర్ నుంచి ఒక ఎంటర్టైనర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడి నుంచి.
చూస్తే హై స్కేల్ పెద్ద సినిమాలు చూస్తున్నారు, పెద్ద హీరోలువి జానర్ కైండ్ ఆఫ్, లేదంటే మంచి కామెడీ సినిమా చూస్తున్నారు కదా. అందుకని వీటిల్లో ఏదన్నా ఎక్స్ప్లోర్ చేసుకుంటే బెటర్ కదా.
నేను కూడా. సార్
అందుకని కామెడీ సినిమాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దామని.
వంశీ గారు, పెద్ద సినిమాలు చేయడంలో తృప్తి ఉంటుందా?
టిల్లు క్యూబ్ నెక్స్ట్ సమ్మర్,
ఇలాంటి మ్యాడ్ స్క్వేర్ లాంటి చిన్న సినిమాలు చేయడంలో తృప్తి ఉందా? ఏది ఛాలెంజింగ్గా ఉంది? ఏది ఎంజాయ్ చేస్తారు?
మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి ఏది శాటిలైట్ అడిగి కొంటారో ఆ సినిమాలు తీస్తే తృప్తి ఎక్కువ ఉంటుంది. మేము ఫోన్ చేసి మా శాటిలైట్ కొనండి అడగకుండా వాళ్ళే ఫోన్ చేసి మా మీకు శాటిలైట్ కావాలంటే నేను అడిగే సినిమాలు తీస్తే బెటర్ అని.
అదే నెక్స్ట్ సమ్మర్కి టిల్లు క్యూబ్ వచ్చే అవకాశం ఉందా వంశీ గారు? ఎట్లా?
లేదు లేదు, నెక్స్ట్ సమ్మర్కి సిద్ధు నేను వేరే జానర్ సినిమా చేస్తున్నాం, అది వస్తుంది నెక్స్ట్ సమ్మర్కి.
ఓకే.
విష్ణు గారు, హాయ్ అండి. This is Rani from Telugu seventy ma'am here.
Hello ma'am.
Yeah yeah hi. టీజర్లో చూస్తే ఓకే బాయ్ అనేది ఎంత ట్రెండ్ అయిందో, ఇప్పుడు మీరు అమ్మాయిలతోనే మాట్లాడతాను అని అంటున్నారు.
అవును
అందుకే కదండి మీరు అడిగారు ఈసారి.
అదే కదా ఫస్ట్ అమ్మాయి క్వశ్చనే విష్ణు గారికి.
ఎస్, అందుకే ఆయన్నే అడుగుతున్నాను.
మ్యామ్.
ఆ, ఆ, ఏంటి ఆ డైలాగ్కి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు, ఓన్లీ అమ్మాయితోనే మాట్లాడతాను అని?
దాని గురించి మీరు రెండు వందల యాభై పెట్టి టికెట్ తీసుకుంటే యాక్చువల్లీ నాకు కూడా గుర్తులేదు ఆనెస్ట్లీ. బట్ అట్లీస్ట్ టీజర్కి ఇది అంత మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి they apparently they try to put it in trailer.
ఆ, ఇంకా ఎన్ని డైలాగ్స్ ఉండొచ్చు బాయ్ అనే డైలాగ్తో?
It's చాలా బాగుంది, చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇంకా చాలా అటాచ్ చేశారు.
అదే.
ఓ బాయ్ మీద చాలా చాలా ఉన్నాయండి యాక్చువల్లీ. యా.
Yeah! Shobhan.
Hi అండి.
Yeah! Hi. ఆహ్, హిలేరియస్ రెస్పాన్స్ వస్తుంది ఎక్కడ చూసుకున్నా సరే. వన్స్ మ్యాడ్ స్క్వేర్ తర్వాత ఆహ్, రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంటుందో ముందే ఆహ్, ఊహించేస్తున్నారు అందరూ. సో, మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఎక్స్‌పీరియన్స్ అనేది? ఇంతగా రిసీవ్ చేసుకోవడం అనేది not an easy thing. So, మీ ఆహ్, ఎలా అనిపిస్తుంది?
బావుందండి. అంటే ఆహ్, బావుంది. అంటే అంతేనండి. అంతకంటే ఇంకేం చెప్తాం? We just happy. ఫస్ట్‌ది హిట్ అయినప్పుడే చాలా హ్యాపీ కదా! సెకండ్‌ది ఇంకొంచెం ఎంటర్‌టైన్ చేయొచ్చని కాన్ఫిడెన్స్ ఉంది అంతే.
అండ్ ఆహ్, రెస్పాన్స్ కూడా పెరుగుతది కదా నెక్స్ట్ ఫిల్మ్స్‌కి.
ఆహ్
సో, ఒకటి ఒకటి హిట్ అనేది ఆహ్, ఆ హిట్ స్కేల్ పెరుగుతున్నంతకి నెక్స్ట్‌కి ఇంకా మనకి మన మీద ఆడియన్స్‌కి కూడా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి.
యాహ్! యాహ్! అవునవును. అవునవును. డెఫినెట్‌లీ అండి.
సో, నెక్స్ట్ ఫిల్మ్‌కి మీరు ఎలాంటి ఇదిగా ఉండబోతున్నారు?
ప్రస్తుతానికి అంత ఆలోచించలేదండి. జస్ట్ సినిమా ఎక్కడ పడితే అక్కడ పుష్ చేయాలి. మేము కనపడాలి. సినిమా చూడాలి అందరూ అంతే. ప్రస్తుతానికి అక్కడ ఆపేసామండి థాట్. ఆ థాట్స్ అన్నీ వస్తే కొంచెం యాంగ్జైటీ వస్తదని ట్రై చేస్తున్నాం అవాయిడ్ చేయడానికి.
All the best.
Thank you.
Ram Nitin గారు.
చెప్పండి.
పులిహోర రాజా అనాలా? రామ్ నితిన్ అనాలా?
అయ్యో! రామ్ నితిన్ అండి. మ్యాడ్ వన్‌లో మాత్రమే పులిహోర రాజా అండి నేను.
అంటే ఈ మూవీ ఇప్పుడు ఈ పార్ట్ టూలో పులిహోర రాజా అంటే పులిహోర ఏం కలపట్లేదా?
లేదండి. స్టేజ్ దాటేసి బిర్యానీ దాకా వచ్చేసాను నేనిప్పుడు.
గోవాలో గోవాలో ఫేమస్ డిష్ ఏదైనా ఉంటే అది కలుపుతారండి అక్కడ. మీరు చూస్తారు అది. మరి చెప్తే బాగుండదు అది. విండాలు, విండాలు.
ఓకే. విష్ణు గారు.
మ్యామ్
అంటే ఇందాక మీరు మాట్లాడుతూ పెళ్లి టాపిక్ ఏదో తీశారు కదా! నా పెళ్ళికి కూడా ఇంత టెన్షన్ పడలేదని. మీకు పెళ్లయిందా? పెళ్లయిందంటే ఒక క్వెషన్ ఉంటది. అవ్వలేదంటే ఇంకో క్వెషన్ ఉంటది.
లేదు మ్యామ్, కాలేదు. థ్యాంక్ఫుల్లీ ఇప్పటివరకు కాలేదు.
సో, ఇలా ఆహ్, ఒకవేళ పెళ్లి కాలేదంటున్నారు కాబట్టి, ఇలాంటి ఫ్రెండ్స్ ఆహ్, ఉంటే పెళ్ళికి వస్తే పెళ్లి ఆపేయాలంటే నిజంగా ఎట్లా ఫీల్ అవుతారు? ఎందుకంటే ఇప్పుడు మూవీ వరకు కథ డైరెక్టర్ చెప్తారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. పెళ్ళి ఆపేస్తే ఇంకా దానికన్నా ఎక్కువ ఏముంటుంది?
ఎందుకండి అంత నెగెటివ్‌గా ఉన్నారు?
లే, ఈ సినిమా షూట్ చేసినాక అర్థమైంది దాని అడ్వాంటేజెస్ ఏంటో.
ఓకే. నితిన్ గారు. నాని.
హాయ్ అండి.
హాయ్ అండి. అంటే ఇప్పుడు ఈ బ్యాచ్‌తో మీకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఒక ఆహ్, మింగిల్ అవ్వడం కావచ్చు, ఇదంతా వచ్చేసింది. సో, ఆన్ స్క్రీన్ చేసినప్పుడు ఆ ఫ్రెండ్‌షిప్ అనేది కంపల్సరీ కనిపిస్తది. పార్ట్ వన్‌కి, పార్ట్ టూకి మీ కెమిస్ట్రీ అనేది అంటే ఎప్పుడు కెమిస్ట్రీ అంటే హీరో, హీరోయిన్స్ మధ్య అంటారు. బట్ మీ ఫోర్త్ ఆహ్, మీ నలుగురి మధ్య అది కనిపిస్తుంది. సో, ఎట్లా షూటింగ్ టైమ్‌లో కావచ్చు, ఎట్లా ఫన్ జనరేట్ అయ్యింది?
ఫస్ట్ థింగ్ అండి, మేము గోవాలో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ కలిసి ఉన్నామండి. సో ఎప్పుడు ఇక్కడ షూట్ అయితే ఎలా ఉంటుందంటే ఈవినింగ్ సిక్స్ తర్వాత ఎవరి లైఫ్ ఆడిది అనేటట్టు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ గోవాకి వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఫస్ట్ సెకండ్ స్కె స్కెడ్యూల్లోనే అండి మా గోవా. సో మాకు ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి లేదనమాట. ఒకటే హోటల్లో అందరం ఉండేవాళ్ళం. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు రూమ్లో కూర్చొని అలా నవ్వుకుంటూ సరదాగా కాసేపు కూర్చొని అలా ఉండేవాళ్ళం. So that helped. By the way, Sangeet గుర్తు చేశాడు, యూస్ టు ప్లే క్రికెట్ అండి రూమ్లోనే. అందరం కూర్చొని అలా one tap one hand out, గోడకు తగిలితే అవుట్, ఇలా ఆడుకుంటూ కూర్చునే వాళ్ళం అనమాట. సో మేము అటు వెళ్ళడం చాలా హెల్ప్ చేసిందండి సినిమాకి.
వంశీ గారు.
మొన్న మా ఇదేంటి లూసిఫర్ టూ సినిమాలో, ఎంపురాన్ టూ సినిమాలో, ఆ సినిమా ప్రెస్ మీట్లో ఒక దిల్ రాజు గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏంటి సార్ థియేటర్స్ అన్ని మీరే తీసేసుకుంటున్నారా ఏంటి అంటే, మిగతా ప్రొడ్యూసర్స్ కూడా చాలా తెలివైన వాళ్ళే అండి, వాళ్ళ గురించి మీరు ఎవరు టెన్షన్ పడక్కర్లొద్దు, వాళ్ళందరికీ కూడా థియేటర్స్ ఉంటాయి అని చెప్పి. సో దాని మీద ఏమంటారు? మీరు తెలివైన వాళ్ళని తెలుసు, బట్ మీకు సఫిషియెంట్గా మీ మూవీకి తగ్గట్లుగా, మీ మూవీకి ఆడియన్స్లో ఉన్న రెస్పాన్స్కి తగ్గట్లుగా థియేటర్స్ వచ్చాయి అనుకుంటున్నారా?
లేదండి, చాలా తక్కువ పడి చిన్న సినిమాని తొక్కేస్తున్నారు. మీరు అందరూ ఎంత సపోర్ట్ చేసి నాకు దీనికి హెల్ప్ చేస్తే అంత బెటర్. చాలా చిన్న సినిమాని, ఎంపురాన్ని, అన్ని పెద్ద సినిమాల మధ్యలో నా చిన్న సినిమాని తొక్కేస్తున్నారు, థియేటర్లు సరిగ్గా ఇవ్వట్లేదు. మీరు అందరూ కొంచెం యాజిటేషన్ లాగా ఏదైనా చేసి పోరాడి నాకు థియేటర్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
వంశీ గారు ఇక్కడ వంశీ, యాక్చువల్లీ మీరు date twenty first twenty ninth announce చేశారు, ట్వంటీ ఎయిత్కి వచ్చారు. ఇప్పుడు ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ ఏమైనా పెయిడ్ ప్రీమియర్స్ అయిపోతున్నారు?
ప్లాన్ చేస్తున్నాం, పెయిడ్ ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాము. కానీ లిమిటెడ్ I mean limited ఏ స్టేషన్స్లో ఆమె నీటిలో ప్లాన్ చేద్దామని ఒక ఐడియా ఉంది. ఎందుకంటే నాకు ఇంకా ఇండియన్ కాపీ రెడీ అవ్వాలా, ఆ కాపీ రెడీ అయిన దాన్ని బట్టి ఎంత మందికి డిస్పోజ్ చేయగలుగుతామో కంటెంట్ చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం ప్రీమియర్స్ అని వెయిటింగ్.
ఇందాక మాట్లాడుతూ మీరు గ్లామర్ అంటే అమ్మాయిలు అందంగా ఉంటే బాగుంటున్నారు. మీ సినిమాలో అసలు గ్లామర్ అమ్మాయే కనిపించలేదు ఎవరు. ఈ సినిమా నలుగురు హీరోలు అందంగా ఉన్నారని హీరో
అమ్మాయిలందరినీ దాచాం సినిమాలో. మీకు బోరు కొట్టినప్పుడల్లా ఒక అమ్మాయి వస్తుంది సినిమాలో.
అంటే ఎంతమందిని పెట్టారు సినిమా? లాస్ట్ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, ముగ్గురు హీరోలకి ఈసారి.
గోవాకి వెళ్ళినప్పుడు హీరోయిన్ని, గర్ల్ ఫ్రెండ్ని, భార్యల్ని తీసి వెళ్ళరు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మాయిలు సెట్ చేస్తారు. అలానే అక్కడికి వెళ్ళి అమ్మాయిలు సెట్ చేశారు. ఆ అమ్మాయిలందరూ మీకు సినిమా స్టార్ట్ అయిన తర్వాత కనబడుతూ ఉంటారు అప్పుడప్పుడు అట్లా.
వంశీ గారు, మీరు ఎంగేజ్లో ఉన్నప్పుడు గోవా వెళ్ళినప్పుడు ఎట్లా ఎంజాయ్ చేశారు?
మా అన్ని బ్యాంకాక్ అండి, గోవా కాదు.
వంశీ గారు, ఆహ్, వంశీ గారు, ఆహ్, ఇంతకుముందు సినిమాలు రిలీజ్‌కి ముందు రోజే మీడియా షోస్ వేసేవారు కదా! సో, ఇప్పుడు రిలీజ్ రోజుకే వేయడానికి రీజన్ ఏంటి సార్?
అదేం లేదు, ఇది యాక్చువల్లీ ప్రీమియర్స్ చేసేద్దామని నాకు ఐడియాతో మీడియా షో రిలీజ్ మార్నింగ్ పెట్టాము. యాక్చువల్లీ నేను నేను వేణుగోపాల్ గారు అనుకుని మీడియా షో అంటే ఒక్క మీడియా వాళ్ళు వచ్చి చూడకుండా ఈ ఫ్రైడే ఈవినింగ్ కానీ సాటర్డే ఈవినింగ్ కానీ పెడితే మీడియా వాళ్ళు కూడా విత్ ఫ్యామిలీస్ వచ్చి ఒక డిన్నర్ లాగా అరేంజ్ చేసి ఒక చిన్న ఈవెంట్ లా చేసి మీడియా షో చేద్దాం అనుకున్నాం. కానీ ఇది ఏంటంటే ట్వంటీ సెవెంత్ ప్రీమియర్స్ పడుతుందేమో అని ఉద్దేశంలో ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పెట్టేసాం అది. అందుకే
వంశీ గారు, సినిమాలో ట్రై- ట్రైలర్లో అనుదీప్ గారిది బాగుంది. ఆయన కనిపించినప్పుడు బాగా నవ్వు వస్తుంది. సో ఆయనది ఆయన రోల్ ఎలా ఉండబోతుంది ఏంటి?
మంచి మంచి క్యామియో సెకండ్ హాఫ్లో మంచి హై పాయింట్లో వస్తుంది.
యాక్చువల్లీ అనుదీప్ మంచి కామెడీ డైరెక్టర్ కదా, సో అలాంటి ఆయన కూడా ఇలా ఒక మంచి ఆర్టిస్ట్గా ఏమైనా చేసే అవకాశం ఉందా? అనుదీప్తో చేయాలని ప్రాజెక్ట్?
అది ఆయన అడగాలి మీరు, ఆయన చేద్దామంటే అప్పుడు ఆలోచించాలి, కానీ నాకైతే ఐడియా లేదు ప్రస్తుతానికి.
నితిన్ గారు
సార్,
ఇప్పుడు బావగారు గోవా మన అక్కడ ఉన్నారు, దేవర జపాన్లో ఉన్నారు కదా, ఈ ట్రైలర్ బావగారికి షేర్ షేర్ చేశారా లేదా?
జపాన్లో సార్. ఇంకా కనుక్కోలేదు సార్, ఆయన బిజీగా ఉంటారు కదా అని చెప్పి ఇంకా చేయలేదు సార్. తప్పకుండా కనుక్కుంటాను సార్ మధ్యాహ్నం లోపల.
ఓ.
నాగవంశి గారు ఇక్కడ. సో ఆ మధ్యన మీరు ఇంటర్వ్యూలో చెప్తూ ఈ సినిమాకి కథ కథనం అవసరం లేదు, ఏ, నవ్విస్తే ఎంటర్టైన్ చేస్తే సరిపోతుంది
నేను అది సార్ దాన్ని బూతులా వాడుతున్నాను. నేను సినిమా కథ కథనం అవసరం లేదు అంది పైన ఐదుగురు హీరోలకి మాత్రమే, ప్రతి సినిమాకి కాదు.
సార్.
కానీ ఈ సినిమాలో కథ ఉందనుకోకండి, ఈ సినిమాలో అయితే కథ లేదు. ఇది కామెడీ సినిమా. రండి. ఇప్పుడు ట్రైలర్లో ఎలా పంచుల మీద పంచులు పడినాయో ఒకదాని తర్వాత ఒకటి అట్లా పంచులు ప- ఒక మూమెంట్స్లో ఆ పంచులు పడతా ఉంటే తప్పితే కథ ఎక్స్పెక్ట్ చేసి దయచేసి రామాకండి ఈ సినిమాకి. ఓన్లీ నవ్వుకుంటానికి రండి, సమ్మర్లో హ్యాపీగా నవ్వుకుంటానికి రండి.
సో బన్నీ త్రివిక్రమ్ సినిమా ఎప్పుడు ఉండబోతుందండి? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో స్టార్ట్ అవుతుందండి.
వంశీ గారు, మీ ప్రమోషన్స్లో కానీ మీ వీటిలో కానీ నారాయణ నితిన్ గారు మామూలు మధ్యలో ఉన్నారని చెప్పి ఈసారి మార్చారైంది స్టేజ్ మీద, సంగీత్ మధ్యలోకి వచ్చాడు ఈసారి,
ఆ, అదే నేను తర్వాత చూసా ఈ మధ్యలో ఎందుకు మార్చారని, అందుకే ఈసారి ఏ కాంట్రవర్సీ ఉండకూడదని విష్ణుని పెట్టాను మధ్యలో ఈసారి.
అంతేనా? అలాగే నితిన్ గారు, ఆ, వంశీ గారు ఇంతకుముందే ఫస్ట్ కాపీ చూసానని చెప్పారు, ఛాలెంజ్ చేశానని చెప్పారు.
అండి.
మీరు ఫస్ట్ కాపీ చూసారా మీ నలుగురు? మీ మీ ఎంజాయ్మెంట్ అంటే మీకు చూపించని చెప్పారా ఏమన్నా?
లేదండి, ఇంకా ఇంకా చూడలేదండి. లే లేదండి, ఎందుకు ఇప్పుడే చూడమే, అలాగనే బిజీగా ఉన్నాం ప్రమోషన్స్లో అన్నిట్లో, ఎవరు వదలట్లేదు మమ్మల్ని.
మీరు కూడా
ఎలాగైనా ఆ ఢిల్లీ చూడాలంటే ఇంకొక మూడు గంటలు అవుతుంది, ఇంకా టైం లేదని అవ్వట్లేదండి. యా.
అలాగే నిన్న ఒకటి నిన్న వీడియో రీల్ బయటకు వచ్చింది, ట్రైలర్.